బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అయ్యా ధర్మం చేయండి బాబు అని చేయి చాస్తే జేబులో ఉండే చిల్లర తీసి వేసేవాళ్ళం కదా. అయితే ఈ ఫోన్పే, గూగుల్ పేలు వచ్చిన తర్వాత జేబులో 100 నోట్లు, 500 నోట్లు తప్ప 5, 10 రూపాయలు పెట్టుకోవడం అనేది దాదాపుగా ఆగిపోయింది. సార్ ధర్మం అంటే చిల్లర లేదన్నా అనడం పరిపాటిగా మారిపోయింది. దీంతో ఆదాయం పడిపోతూ ఉండడంతో కొందరు బెగ్గర్లు తమ వృత్తికి కొత్త కొత్త పోకడలు జత చేస్తున్నారు. అడుక్కోవడంలో తమ డైలీ టార్గెట్లను రీచ్ అవుతున్నారు. ఇంతకీ ఏంటా కొత్త ట్రెండ్లు? ఇటీవల కాలంలో యాచకుల ఆదాయం బాగానే పెరిగింది. కొందరు బెగ్గర్స్ ఏకంగా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు లేపేస్తున్నారు. 2 వీలర్స్, మరికొందరైతే 4 వీలర్స్ కూడా కొనేస్తున్నారు. ఇలాంటి వార్తలు మన ముందుకు వస్తున్నాయి, ఆశ్చర్యపరుస్తున్నాయి. అయితే చిల్లర ఖర్చుల పేమెంట్ల విషయంలో ఫోన్పే, గూగుల్ పే వచ్చిన తర్వాత చిన్నా చితక ఖర్చులన్నీ సెల్ ఫోన్ తోటే చెల్లించే విధంగా పరిస్థితి మారిపోయింది. ఇది జనానికి బాగానే ఉంది, కానీ యాచక వృత్తి మీద జీవించే వారికి కాస్తంత ఇబ్బందికరంగా తయారైంది. దయగల దాతలు ఐదో పదో వారి చేతిలో పెట్టాలని మనసులో అనుకున్నా జేబులో చిల్లర లేకపోవడంతో మెల్లగా ముందుకు కదిలిపోతున్నారు. ఈ సమస్యని డీప్గా పరిశీలించిన ఓ యాచకుడు ఓ ఆలోచన చేశాడు. బ్యాంకులో ఓ అకౌంట్ తెరిచి దానికి ఫోన్ పేను సెట్ చేయించుకుని దాన్ని మెళ్ళో వేసుకుని సార్ ధర్మం ప్లీజ్ అంటూ తన బెగ్గింగ్ ఏరియాలో గిర్రును తిరిగేస్తున్నాడు. మరి అతని ఆలోచన పనిచేసిందా? బిజీ సెంటర్లలో కార్లు గట్రా ఆగినప్పుడు ధర్మం అంటూ వచ్చిన అభాగ్యుడికి ఐదో పదో వెయ్యాలని అనిపించినా జేబులో చిల్లర లేకపోవడంతో మిన్నకుండిపోయేవారు. ఇప్పుడు కార్ గ్లాస్ డోర్లోంచే అతను మెడలో వేసుకుని వచ్చిన బార్ కోడ్ను టక్కును స్కాన్ చేసి కారు కదిలిన తర్వాత కూడా ఇవ్వాలనుకున్న ఐదో పదో ఇచ్చేస్తున్నారు. పుణ్యం మూట కట్టేసుకుంటున్నారు. ఈ బార్కోడ్ సిస్టమ్ లేనప్పుడు జేబులో చిల్లర లేక కొంతమంది, చిల్లర ఉన్నా వాటిని బెగ్గర్లకు వేయాలని ఉన్నా అద్దం దించి దానం చేసేంత ఓపిక లేక కొంతమంది, ఇచ్చే లోపల గ్రీన్ సిగ్నల్ పడటంతో ఇచ్చేందుకు వీలు లేక మరికొంతమంది ముందుకు సాగిపోయేవారు. ఇప్పుడు ఆ సమస్య లేదు. జస్ట్ బార్ కోడ్ స్కాన్ చేయడం, రూపాయి నుంచి 20 రూపాయల దాకా దానం చేసేయడం జరిగిపోతోంది. దీంతో ఇదిగో ఈ యాచకుడికి ఇప్పుడు రోజువారీ ఆదాయం రెండింతలు పెరిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.